ఎందుకు మనోజ్ని పెట్టి సినిమాలు తీయలేదు? నేను ఇద్దరినీ సమానంగా చూశాను రా, నిన్నే చాలా ఖర్చు పెట్టి చదివిద్దాం అనుకున్నాను రా అంటే నువ్వే చదవలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం ఆయన రిలీజ్ చేసిన వీడియో మొత్తం మీద మనోజ్ మీద బ్లేమింగు,
హ్మ్. యెస్. అవును.
తనని తాను పొగుడుకోవటం, ఆత్మస్థుతి పరనిందా కనిపించింది తప్పితే ఇంకేమీ లేదు ఆ వీడియో మొత్తంలో.
హ్మ్. అవును.
పైగా గ్యాస్ లైటింగు, నీ భార్య మాటిని నువ్వు తాగుబోతు అయ్యావు, నువ్వు చెడిపోయావు, తండ్రి మీదకే తిరగబడే కొడుకు అయ్యావు, ఇలా మాట్లాడడం.
అవును. యెస్. అవును. అవును.
ఏదైనా మనోజ్ మనసు మార్చుకుని అక్రాస్ the table కూర్చోవడానికి పనికొచ్చే వాతావరణాన్ని మీరు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారు.
హ్మ్. ఓకే.
ఇంక దీనిలో రెండో మాట లేదు.
హ్మ్.
అంత అవసరం ఏమొచ్చింది?
యెస్.
అలా ఎందుకు చెయ్యాలి?
అవును.
సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పటికి జరిగిన డ్యామేజ్ చాలు, డ్యామేజ్ కంట్రోల్ చేసుకుందాం, ఇప్పటికైనా మన ఇమేజ్ని కాపాడుకుందాం అనుకుని ఇంటికి పిలిచి కూర్చోబెట్టడము పద్ధతి వేరే ఉంటుంది.
హ్మ్. అవును.